Hi everyone, welcome to my channel. ఒకరోజు వీడియో పెట్టాక అని వారం రోజుల దాకా పెట్టకుండా ఉండడం బాగా అలవాటు అయిపోయింది అనమాట. అంటే ఎంతైనా ఎంకరేజ్ ఉండాలి అండి. మీరు కొంచెం ఎంకరేజ్ చేస్తే నాకు కూడా మోటివేషన్ అయితే వస్తుంది. ఇంకా ఈరోజైతే మా అమ్మ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇన్స్టెంట్ దోశ అయితే చేసిందనమాట. దాని కాంబినేషన్ అయితే పల్లి చట్నీ చేసింది. చాలా అంటే చాలా టేస్టీ వస్తుంది మా అమ్మ చేస్తే. ఏంటో ఈసారి అయితే ఇంగ్రీడియంట్స్ సహా మీకు వీడియో ఫుల్ వీడియో అయితే పెడతానమాట. ఇంకా ఇన్స్టెంట్ దోశలో అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, సాల్ట్ వేసి మొత్తం కూడా మిక్స్ చేసి ఈ రాగి పిండిలో మిక్స్ చేసేసి అలా అట్టేసేసింది అనమాట ప్యాన్ మీద. ఇంకా ఈ ప్యాన్ ఏంటంటే ఐరన్ కాబట్టి కొంచెం బ్లాక్గా వచ్చేసింది. సో అదైతే ఇగ్నోర్ చేయండి, సరేనా. ఇంకా నేనైతే టిఫిన్ దగ్గర కూర్చున్నాను. హాఫ్ అయితే మా అమ్మ తిందనమాట, ఎందుకంటే టెస్టింగ్ అని తిన్ అంటే ఎప్పుడు తింటుంది గాయస్. ఇంకా నేనైతే పల్లీ చట్నీ కాంబినేషన్గా వేసుకొని తిన్నాను. అసలు ఎంత టేస్ట్ అంటే రెండు అట్లు తినేపట్టి కడుపు నిండిపోయింది. ఇంకా కొన్ని అయితే తినాలి తినాలి అనిపిస్తుంది అనమాట. సో తర్వాత అయితే మా అమ్మ ఓవర్ నైట్ ఓట్స్ అయితే చేసింది కొబ్బరి పాలతో. ఈసారి వీడియో పెడతాను.